పిల్లలు, ఈరోజు మనము వేర్ల రకాలను గురించి తెలుసుకుందాము. వేర్లు రెండు రకాలు. అవి ఏవేవంటే తల్లి వేరు, గుబురు వేరు. ఏదేదిరా?
తల్లి వేరు, గుబురు వేరు.
తల్లి వేరు అంటే మధ్యలో తల్లి వేరు ఉంటుంది ప్రథమ వేరుగా, దాని చుట్టూరు పిల్ల వేర్లు ఉంటాయి. ఉదాహరణకు వేప, చింత, ఇంకా మర్రి, కానుగ, వీటిల్లో అంతా కూడా వేర్లు ప్రధాన వేరు ఉంటుంది, దాని చుట్టూరు పిల్ల వేర్లు ఉంటాయి అన్నమాట. ఇవి కాకుండా ఇంకా ఏమేమి ఉంటాయి? రావి చెట్టు, మళ్ళా కొబ్బరి చెట్టు, మామిడి.
కొబ్బరి మామిడి,
ఇవి కాకుండా వేప,
జామ,
జామ, క్యారెట్. క్యారెట్ చూసినారు ఎప్పుడైనా? దాంట్లో కూడా తల్లి వేరు ఉంటుంది. ఇంకా బీట్రూట్, ముల్లంగి,
బీట్రూట్, ముల్లంగి, బంగాళదుంప.
వాటిలంతా కూడా ఏముంటుంది? తల్లి వేరు అనేది ఉంటుంది. నెక్స్ట్ గుబురు వేర్లు. గుబురు వేర్లు కానీ తీసుకున్నామంటే ఈడ సన్నగా వేర్లు ఉంటాయి, గుబురుగా ఉంటాయి. వేర్లు సన్నగా ఉంటాయి, చిన్న చిన్నవిగా గుబురుగా ఉంటాయి.
గుబురుగా
వాటిని గుబురు వేర్లు అంటారు. ఇప్పుడు ఈడేమన్నా తల్లి వేరు ఉంటుందా? లేదు. ఉదాహరణకి వరి, జొన్న, మొక్కజొన్న. చూడండి ఈడ ఇది ఏమిదే?
అది
వరి. వరిలో చూడండి వేర్లు ఎలా ఉన్నాయో పక్కన చూడండి ఎట్లుంటాయి చూడండి. వరిలో వేర్లు ఎట్లుంటాయా?
గుబురుగా
గుబురుగా ఉంటాయి. దీనికి ఇంకొక పేరు పీచు వేర్లు, గుబురు వేర్లు లేదా పీచు వేర్లు. ఇవి కాకుండా ఇంకా కొన్నిట్లో ఉంటాయి గుబురు వేర్లు లేదా పీచు వేర్లు. మీకు ఏదైనా తెలిసినవి ఉంటాయా? ఏవేవి? వరి, జొన్న, మొక్కజొన్న కాకుండా ఇంకా రోజా చెట్టు.
రోజా చెట్టు.
ఎప్పుడైనా రోజా మొక్కను చూసినారా? ఆ రోజా మొక్క వేర్లు కానీ చూసినామంటే దాంట్లో తల్లి వేరు ఉండదు, ఇట్లా గుబురు వేర్లు ఉంటాయి. రోజా, వెరీ గుడ్. ఇంకా గోధుమలు. ఏమే?
గోధుమలు,
గోధుమలు. సిరుధాన్యాలు ఉంటాయి కదా, జొన్నలు, గోధుమలు, రాగులు, ఇట్లా వాటన్నిటిలో కూడా ఏ వ్యవస్థ ఉంటుంది? వేరు వ్యవస్థ.
గుబురు.
గుబురు వేరు లేదా పీచు వేర్లు ఉంటాయి. అర్థమైందా? ఇవి కాకుండా ఇంకా ఈ తల్లి వేరు ఉంది కదా, ఆ తల్లి వేర్లలో కూడా కొన్ని వేర్లు బాగా భూమి లోపల పాతుకొని ఉంటాయి, లోపలికి పోయి ఉంటాయి. కొన్ని వేర్లు భూమి పైన కొంత భాగం వరకే పోయి ఉంటుంది. ఇప్పుడు కొంత భాగం వరకు పోయిండే వేర్లేవి? టమాటా. ఈ టమాటా చెట్టు అనుకోండి, ఇవి భూమి లోపలికి పోతాయా? ఓ, భూమి పై భాగంలోనే, పై భాగంలో కొంత లోతులోనే ఉంటుంది. కాబట్టి వాటిని పీకినామంటే వచ్చేస్తుంది. టమాటా కావచ్చు, ఇంకా మిరప కావచ్చు, ఇంకా క్యారెట్, అవన్నీ కూడా భూమి లోపలికి పోవు.
మిరప,
వేర్లు లోపలికి పోతాయా? పోవు. భూమికి కొంత లోపల వరకే ఉంటుంది అనమాట, ఎక్కువ లోతుకు పోవు. అర్థమైందా? నెక్స్ట్ నీటి మొక్కల వేర్లు. ఈ నీటి మొక్కల్ని చూసినారా ఎప్పుడైనా ఎక్కడైనా? ఏవేవి?
తామర, కలువ, డక్వి, గుర్రపుడెక్క.
తామర, కలువ, డక్వీడు, గుర్రపు డెక్క. వాటి వేర్లు కానీ చూసినారంటే అది ఎప్పుడు నీళ్ళల్లోనే ఉంటాయి కదా. అవి నీళ్ళల్లోనే ఉండే దానివల్ల మెత్తగా స్పాంజ్ లాగా ఉంటుంది. ఎట్లుంటుంది? మెత్తగా స్పాంజ్ లాగా ఉంటుంది. ఆ వేర్లు స్పాంజ్ లాగా ఉండే దానివల్ల ఆ మొక్కని పైకి తేలేటట్లు చేస్తుంది. వేర్లు స్పాంజ్ లాగా ఉండేదానివల్ల ఆ మొక్కలంతా కూడా ఏమవుతుంది? నీటి పైన తేలుతా ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడు నువ్వు లేరా, వేర్లు ఎన్ని రకాలు?
రెండు రకాలు.
ఏమేమి అవి?
తల్లి వేరు, గుబురు వేరు.
విక్కీ, తల్లి వేరుకు ఉదాహరణలు చెప్పు.
వేప, చింత, రావి, మర్రి చెట్టు, కానుగ,
కానుగ,
చింత,
చింత చెప్పినావు కదా.
జామ,
ఇంకా కూరగాయల్లో కూడా కొన్ని ఉన్నాయి. ఏవేవి తల్లి వేరు ఉండేది?
క్యారెట్, ముల్లంగి, బీట్రూట్, చామగడ్డ.
ఇవన్నీ కూడా తల్లి వేరుని కలిగి ఉంటాయి. Very good. Next గుబురు వేరు లేదా పీచు వేర్లకు ఉదాహరణ చెప్పు.
వరి, జొన్న, మొక్కజొన్న,
ఇంకా
రోజా పువ్వు, రోజా చెట్టు,
రోజా మొక్క. ఇంకా గుబురు వేర్లు ఉండేది సిరుధాన్యాలంతా కూడా దాదాపు ఉంటాయి కదా.
గోధుమ,
గోధుమలు, జొన్నలు, సద్దలు అవన్నీ కూడా వాటి వేర్లు ఎట్లుంటాయా?
గుబురు గుబురుగా ఉంటాయి.
గుబురుగా ఉంటాయి. గుబురు వేర్లు అంటే సన్నగా చిన్న చిన్నవిగా ఉంటాయి. అర్థమైందా?